యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనం. Joshua chapter 1 and 9. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుస్తున్న ప్రతి మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యుండును. Praise Lord, hallelujah. ఎంత అద్భుతమైన మాట. Joshua, Yehoshua, after Moses God has chosen the Joshua. మోషే 40 ఏండ్లు దేవుని పరిచర్యలో అరణ్యములో తన ప్రజలను నడిపిస్తూ నడిపిస్తూ తన శేష జీవితం అంతా అయిపోతుంది. దేవుని ప్రజల కోసం, for the sake of people, తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు. తన యొక్క లైఫ్ ఎంజాయ్మెంట్ అనేది త్యాగం. Everything he left. దేవుడు ఒక్క మాట పిలిచాడు మోషేను, మోషే ఐగుప్తుకెళ్ళయ్యా, అక్కడ నా ప్రజలు మొరపెడుతున్నారు, అక్కడ ప్రజలు మొరపెడుతూ నాకు ప్రార్థిస్తున్నారు. అక్కడ ఫరో పెట్టిన బాధలు, వాళ్ళ ఏడుపు, 400 పైబడి సంవత్సరాలు వాళ్ళంతా కూడా కఠినంగా బాధ పెడుతున్నాడు వాళ్ళను. మోసెస్, can you go, నువ్వు వెళ్తావా అని సీనాయి పర్వతం మీద దేవుడు అడిగినప్పుడు, ప్రభువా, ఐగుప్తులో ఉన్న ధనము కంటే, నా కుటుంబం కంటే, నా బంధువుల కంటే నీ మాటే నేను శిరసా వహిస్తా, నేను వెళ్తానయ్యా. కొన్నిసార్లు దేవుని యొక్క ఆయన ప్రణాళిక కొంతమందికి అర్థం కాదు. అందుకనే ఆయనతాడు, నా ఆలోచనలు వేరు, నా తలంపులు వేరు, మీ ఆలోచనలు వేరు, మీ తలంపులు వేరు. దేవుడు పిలిచినప్పుడు ఎంతమంది దేవుని మాటకు లోబడుతున్నారు? How many people are obeying the word? దేవుడు వాక్కులు.
ఎప్పుడైతే దేవుడు పిలిచినప్పుడు మోషే అన్నిటినీ విడిచిపెట్టి నిందలు అవమానాలు భరించి, ఆటుపోట్లు సూటిపోటు మాటలు గునుగుడు సనుగుడు అన్నీ భరించాడు. సంఘం అంటే అంత ఈజీ కాదు. కొన్ని లక్షల మందిని ఆయన ఎట్లా నడిపించాడు, ఎట్లా నడిపించాడు? Lakhs of people. మోషే వెళుతున్నప్పుడు మోషే వెనుక ఆయన జనులు ఆయనను వెంబడిస్తున్నారు. ఎర్ర సముద్రం వచ్చేసింది. He prayed. ఎర్ర సముద్రం పాయలైపోయింది. మారాకాడికి వచ్చారు. ఇదే భయంకరమైన ఎండ. నీళ్లు తాగుదాము అని అంటే చేదుగా ఉన్నవి. జనులందరూ వచ్చారు. Where is Moses? ఎర్ర సముద్రం అడ్డొస్తే వేర్ is Moses అంటారు. ఎందుకంటే తీసుకొచ్చిన వాడు మోషే. మరి మోషేని పొమ్మన్న వారెవరు? దేవుడు కదా. ఆ నీళ్లు తాగలేకపోయారు. Where is Moses? సేవకుని ఎక్కడున్నాడు? మేమేం తాగాలి ఇక్కడ? మేమేమి త్రాగాల ఈ అరణ్యంలో? Moses went again. ప్రభువా, ఈ నీళ్లు చేదుగా ఉన్నాయంట ప్రభువా, ఈ జనులు తాగలేకపోతున్నారు, నా మీద తిరుగుబడుతున్నారు ప్రభువా. మోషే, నువ్వు బాధపడకు, నీ ఎదురుగా కనిపిస్తున్న ఒక చెట్టు ఉంది కదా, అది తీసుకొని వచ్చి ఆ నీటిలో వేయమని చెప్పాడు. ఆ నీటిలోకి ఆ చెట్టు తీసుకొని వచ్చి వేసినప్పుడు ఆ నీళ్లు మళ్ళీ తిరిగి తాగినప్పుడు అవి మధురముగా మారినాయి. చేదైనది, the bitter water turns into sweet. That's the power of God. The people cannot understand the love of Jesus. The people cannot understand the sacrifice of Jesus. The people cannot understand the suffering of Jesus. ప్రజలకు ఆయన యొక్క శ్రమలు అర్థం కావు. ఆయన పడిన శ్రమలు కొన్నిసార్లు అనిపిస్తుంది, ఏంటి ప్రభు అని. నేను కూడా సేవలు అప్పుడప్పుడు అనుకుంటాను, మోషే అంతటి వాడికే ఎన్నో వచ్చినాయి, నేనే పాటి వాడిని. మోషే తర్వాత తన సేవను కొనసాగించడానికి యెహోషువ వచ్చాడు. ఆ యెహోషువ కూడా ఎన్నో వచ్చాయి. బట్ the lord says, మోషేకు తోడై ఉన్న దేవుడని యెహోషువ, నేను నీకు తోడై ఉన్నాను.
What the people will say, don't care. కొన్నిసార్లు సేవలో కొన్ని అడ్డుబండలు వస్తాయి. ఎవరి ద్వారా వస్తాయి తెలుసా? దేవుడు మనల్ని పిలిచాడు కదా. మనకు ఆటంకాలు ఎవరితోటంటే, మనకు శ్రమలు ఎవరితోటి అనంటే, నేనంట మన దగ్గరకు వచ్చే వాళ్ళతోటి, ఎవరో రాని వారితోటి కాదు మనకు శ్రమ, మన దగ్గరకు వచ్చేవారే. మనల్ని ఎవరిని ప్రేమిస్తామో, ఎవరిని మనం ఆదరిస్తామో, ఎవరికి మనం సహాయం చేస్తామో వారితోటే మనకు ఈ యొక్క శ్రమలు. యేసు ప్రభు కూడా ఆయనకు శ్రమలు ఎవరితో వచ్చాయి? వేరే వాళ్ళతో కాదండి, తన సొంత జనులే ఆయనను నమ్మలేకపోయారు. తన సొంత ప్రజలే యేసును నమ్మక యేసును సిలువకేశారు తన సొంత ప్రజలే. ఈరోజు చాలామంది పరిచర్యలో సేవకులు ఎంతో బాధపడుతూ, ఎంతో దుఃఖిస్తూ, ఎంతో కన్నీరు గారుస్తున్నారు. ఎవరి ద్వారా అంటే సంఘము ద్వారానే, కుటుంబాల ద్వారానే. రకరకాల కుటుంబాలు వస్తారు, రకరకాల మాటలు, రకరకాల క్రియలు, సత్యాన్ని ఒప్పుకోరు, కల్పనా కథలు బోధలు కావాలా, స్వీట్ షుగర్ కోటింగ్ టీచింగ్స్ కావాలా, వాళ్ళకి నచ్చినట్టు బోధ చేయాలా. ఎన్ని తప్పులు చేసినా చూసి చూడకుండా ఉండాలా, ఏం మాట్లాడినా మనం భరించాలంట. How it is possible? అయితే మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాను నమ్ముకునుట మేలు అని మోషే ఆ విధంగా బయలుదేరాడు. ఇప్పుడు యెహోషువ కూడా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుడు పిలిచినప్పుడు, దేవుడు సేవకులను పిలిచినప్పుడు దేవుడు మిమ్ములను కూడా దేవుడు పిలిచాడు. మీరు ఊరికనే రాలే, మీరు ఊరికనే రక్షించబడలే. నేను మళ్ళీ చెప్తాను, నేను కాదు మిమ్మల్ని పిలిచింది, పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని పిలిస్తేనే మీరు ఇక్కడికి వచ్చారు. నేను పిలిస్తే మీరు రారు, నేను పిలిస్తే మీరు రక్షణలోకి రారండి. The Spirit of the Lord sends you. దేవుని యొక్క ఆత్మ మీకు ఎక్కడ క్షేమాభివృద్ధి ఉంటుందో, దేవుని యొక్క ఆత్మ మీరు ఎక్కడ నిలబడతారో, దేవుని యొక్క ఆత్మ ఆ ప్రదేశానికి మిమ్మల్ని నడిపిస్తుంది, ఆ సంఘానికి మిమ్మల్ని నడిపిస్తుంది. యెహోషువతో దేవుడు అంటున్నాడు, యెహోషువ, నీవు నడుచు మార్గం అంతటా నేను నీకు తోడై ఉంటాను, భయపడకుము, దిగులు పడకుము, I am with you. ఈరోజు యెహోషువతో మాట్లాడిన దేవుడు మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకి స్తోత్రం, స్తోత్రం.
Joshua, God called the Joshua and he said, I am with you. The Spirit of the Lord says, I am with you. I will wipe out every tears and I will make you renew in your spirit. The people, ప్రజలు మనల్ని నిందలేస్తారు, అవమానాలేస్తారు, ఎన్నో మాటలు అంటారు, వెనక సూటిపోటు మాటలు. మోషే అయితే ఒకానొక సందర్భంలో అంటాడు, ప్రభువా నా వల్ల కాదిగా ఇదంతా ఎందుకు ప్రభువా, కిల్ మీ, నన్ను చంపేసే దేవా, అయిపోతుంది ఇదంతా అన్నాడు. అంటే ఎంతకు వెళ్ళిపోయాడు సేవకుడు బాధపడి ఏంటంటే, నన్ను చంపు యేసయ్యా అయిపోతుంది. ఫాదర్ ఆ కొండ మీద అంటున్నాడు దేవుడు, మోషే బాధపడకు, నేను నీకు తోడై ఉన్నాను.